కార్తీకం నేటి కర్తవ్యం ఈ శీర్షికలో దిగంబర అవధూత దత్త అవతారం గురించి మనం చెప్పుకుందాం ఈ రోజున. ప్రాచీనమైనటువంటి కథలు మహర్షులు తెలియచేసినవి, అవన్నీ ఊహించి కల్పించి రాసినవి కాబట్టి కానే కాదు. కాబట్టి ఒక్కసారి ఆ దృష్టితో పరిశీలించి చూస్తే చెప్పలేని రహస్యాల మూటలు మనకి యువతలకు వస్తాయి. వాటిలో ఒకటి దిగంబర అవధూత దత్త అవతారం. చాలా గొప్పదైనటువంటి మాట. అత్రి ఆయన పేరు, అనసూయ ఆయన భార్య పేరు. పూర్వపు రోజుల్లో పేర్లకి కూడా అర్థవంతమైనటువంటి విశేషం ఉంటూ ఉండేది. ఆయన పేరు అత్రి. త్రి అంటే సత్వ రజస్ తమో గుణాలకి అతీతుడైన. సత్వగుణము అంటే ప్రశాంతంగా ఉండడం, ఎంత కోపం వచ్చే సంఘటన ఎదురుగా ఉన్నా సరే తన విషయంలో అంతటి కోపం కలిగించే పరిస్థితి ఎదురైనా సరే ఏమాత్రమూ కోపం తెచ్చుకోకుండా ఉండే గుణం సత్వగుణం. అంటే శత్రువుకి కూడా మైత్రిని పాటిస్తూ ఉపకారాన్ని చేసే గుణం సత్వగుణం. రెండవది రజోగుణం. అవతలివాడు ఎంతైతే ఎదిరించాడో గమనించుకుని ఆ ఎదిరించినటువంటి వానికి సరైనటువంటి సమాధానం కలిగే చెప్పేందుకోసమని విపరీతమైనటువంటి తీవ్రమైనటువంటి కోపంతో ఊగిపోతూ వాడికి భయాన్ని కలిగించి వాడు వెనక్కి అడుగు వేసేంతగా ప్రవర్తించడం ఏదైతే ఉందో అది రజోగుణం. మూడవది తమోగుణం. ఏవైనా సరే మన విషయంలో ఓ అపకారాన్ని చేసినటువంటి వాడికి, అపచారాన్ని చేసిన వాడికి ఏమాత్రము వాడికి క్షమ అనేటటువంటిది, వాడికి ఏ విధంగానూ వాడిని క్షమించడం కాకుండా వాడి మీద ప్రతీకారం తీర్చుకునేంత వరకు కూడా ఆగకుండా ప్రతీకారాన్ని తీర్చుకోవడం ఏదైతే ఉందో అది తమోగుణం. ఈ మూడు గుణాలకి అతీతుడు ఆయన మహానుభావుడైనటువంటి అత్రి మహర్షి. అంటే ఏమన్నమాట, తన మీదికి దాడి చేసిన వారి మీద ప్రతిఘటించడు, ప్రతీకారం తీర్చుకోవాల్సిన పరిస్థితి తనకే ఎదుటివాడు కలగజేసినా ఆ ధ్యాసకే వెళ్ళడు. సంపూర్ణమైనటువంటి ఆ నిదానపుతనంతో తానున్నాడు. దాన్ని ఎదుటివాడు ప్రశంసించినా గుర్తించకపోయినా కూడా దాని గురించి ఆలోచించనే ఆలోచించడు. అలా మూడు గుణాలకి అతీతమైన స్థితిలో ఉండేటటువంటి ఆయన ఆ త్రి.
ఆయన భార్య పేరు అనసూయ. నా అసూయ విద్యతే యస్య. అసూయ అనేది ఏమాత్రం ఎవరికి లేకుండా ఉంటుందో ఆవిడ పేరు అనసూయ. లోకంలో ఎక్కువగా అసూయ ఉంటూ ఉంటుంది. అందున పురాణం తెలియజేస్తుంది స్త్రీలకి ఇంకొక పాలు ఎక్కువ ఉంటుంది అని. ఆ అసూయ ఏమాత్రము లేనటువంటి ఉత్తమ స్త్రీ ఆవిడ, ఆయన భార్య, అత్రి గారి భార్య. ఈ అత్రి అనసూయ అనేటటువంటి ఇరువురు కూడా లోకక్షేమం కోసమే నిరంతరం పా పాటుపడుతూ ఉండేవారు, శ్రమిస్తూ ఉండేవారు. పురాణంలో ఏ మాట చెప్పినప్పటికీ కూడా అది ఖచ్చితంగా అక్షర సత్యం, అంతేకాక అది జరిగి తీరుతుందని మనకు ముందు సూచించేటటువంటి శాసనం లాంటిది. అంతటి గొప్పవారైన అత్రి అనసూయలు పన్నెండు సంవత్సరాల పాటు ఏమాత్రము వర్షం కురవకుండా లోకంలో ఉన్న వేళ వాళ్ళ జపాన్ని తపాన్ని వాళ్ళ వాళ్ళు చేసేసుకుంటూ వాళ్ళ ఏదో చిన్నినా బొజ్జకు శ్రీరామ రక్ష అన్నట్టుగా కాకుండా మొత్తం ఉండేటటువంటి అందరినీ సమీకరించి మనం వరుణదైవాన్ని ధ్యానిద్దాం వర్షం కోసం. కేవలం వరుణుణ్ణి మాత్రమే కాకుండా వరుణుడు అష్ట దిక్పాలకుల్లో ఒకడు కాబట్టి మిగిలిన వారందరినీ కూడా, ఆ మిగిలినటువంటి ఏడుగురు దిక్పాలకుల్ని కూడా చక్కగా సేవించి అనుగ్రహించేలా మనం ప్రయత్నిద్దామని చెప్పి మొత్తం అక్కడుండే దాని యందు శ్రద్ధ, విశ్వాసం, బుద్ధి ఉన్న వాళ్ళందరినీ పిలిచి ఆకాశాన్నే గొడుగ్గా చేసుకుని, అంటే ఆకాశం కిందుగా ఏ విధమైన ఆచ్ఛాదన లేకుండా మహాద్భుతమైనటువంటి తపస్సుని చేశారు. భజనలు, కీర్తనలు, చెప్పలేనటువంటి రాగాలాపనలు, సాహిత్యాలు, సంగీతాలు, శ్లోకాలు, స్తుతులు ఇన్ని చేశారు. ఎంత మొరటువాడైనా సరే అనేక పర్యాయాలు ఇష్టంతో, భక్తితో, విశ్వాసంతో, శ్రద్ధతో కానీ ఇలా చేస్తుంటే కరక్కుండా ఉంటుందా ఆ మనసు? దాంతో అమోఘమైనటువంటి వర్షాన్ని కురిపించాడు వరుణదేవుడు. ఆ ఇంద్రుడు వర్షాన్ని ఇచ్చేవాడు కాబట్టి ఆ ఇంద్రుని యొక్క ఆజ్ఞ మీదట. ఇదేదో కథండి అనుకోకూడదు. మనకి ఇలాంటి పరిస్థితి ఖచ్చితంగా వచ్చి తీరుతుందనే యథార్థాన్ని అర్థం చేసుకోగలగాలి.
అప్పుడు మనకి తెలుస్తుంది, అబ్బో అప్పుడు వచ్చింది వర్షం నిజమే, పన్నెండేళ్ల పాటు మలమల మాడిపోయారు జనం అందరూ కూడా, ఇప్పుడు అది ప్రారంభమైందని అప్పుడు తెలుసుకుని అప్పుడు ఈ కథని మరింత శ్రద్ధగా వింటారు. అదే మనలో పెద్ద దురదృష్టకరమైనటువంటి దుర్గుణం. దెబ్బ తిన్నాక తోవకి రావడం కాదు, ఎక్కడ యజమాని దెబ్బ వేస్తాడో అనే భయంతో ఆవులాగా గబగబా జాగ్రత్తగా ఉండాలి. కానీ విపరీతంగా దెబ్బలు తిన్నా కూడా ఏమాత్రం చలనం లేకుండా ఉంటుంది దున్నపోతూ. అలా మనం ఉండకూడదని పురాణాలు తెలియజేస్తాయి. ఈ అత్రి అనసూయలు ఇరువురు కూడా ప్రార్థించారు శ్రీ మహావిష్ణువుని. ఇంతటి ఉత్తముడివి, సృష్టి స్థితి లయాలలో అమోఘమైనటువంటి స్థితి రక్షణ అనే బాధ్యతని చేపట్టావు కదా, మా గర్భవాసానుసారి పుట్టవయ్యా అని ప్రార్థించారు. ప్రార్థించే తనంలో ఇంకో గమ్మత్తుగా ప్రార్థించారు, నీతో సమానుడైనటువంటి వాడిని మాకు పుత్రునిగా కలిగించు అని. ఎంత తెలివితేటలుగా అడిగారో చూడండి ఇద్దరును. మనం ఎవరినైనా సరే అధికారిని ఏదైనా ఒక కోరిక కోరాలంటే ఎలా కోరాలి అనేది, అవతలి వాడు తీర్చేలా ఎలా కోరుకోవాలో అనే విషయాన్ని పురాణాలు చెప్పినంత గొప్పగా ఇంకేమీ చెప్పవు. మహావిష్ణువు ఆలోచించాడు, నాతో సమానుడైనటువంటి వాడు పుత్రునిగా కావాలా? వాడు మూడు ప్రత్యేకంగా మూడు జన్మల్లో అంటే మూడు యుగాల్లో ముగ్గురుగా పుట్టాలన్నారు. కానీ మనకి ప్రస్తుతం ఇంతవరకే అవసరం కాబట్టి మాకు నీతో సమానుడైనటువంటి వాడు పుత్రునిగా జన్మించాలి అని. సరే అని శ్రీ మహావిష్ణువు వెళ్ళిపోయాడు, అంటే అదృశ్యమైపోయాడు. ఇక్కడ ముఖ్య విశేషాన్ని గమనించాలి. ఎక్కడైనా ఒక మహాద్భుతమైనటువంటి అధికారి ఫలాని చోటుకి రావాల్సింది అని మనం ప్రార్థించినట్లయితే ఆ వెళ్ళవలసినటువంటి చోటు నేను వెళ్ళదగినంతటి స్థాయిలో ఉన్నదేనా అని అనుకుంటాడా లేదా? అంచేతనే మహావిష్ణువు కూడా ఈ ఇద్దరి యొక్క గర్భంలోనూ నేను పుట్టడానికి తగినంతటి శక్తి అర్హత ఈ ఇరువురికి ఉందా అని పరీక్షించదలిచాడు. వెంటనే బ్రహ్మని మహేశ్వరుని పిలిచాడు. ఏమయ్యా, ఆ దంపతులు ఇలా కోరారు, మనం ముగ్గురం ఒకసారి పరీక్షించడానికి వెళదామా?
ఆ ముగ్గురు పూర్తి ఏకాభిప్రాయం కలిగిన వాళ్ళే తప్ప భిన్నాభిప్రాయం కలిగిన వాళ్ళు కానే కాదు. అలాగే ఆ ముగ్గురు సన్యాస రూపంలో వెళ్ళారు. అత్రి అనసూయ ఉండేటటువంటి ఆశ్రమ ప్రాంతానికి. వాళ్ళందరూ కూడా మనలాగా పెద్ద పెద్ద భవంతులు అవి కట్టుకుని ఉండేవాళ్ళు కాదు. ప్రశాంతమైనటువంటి ఆశ్రమం లాంటి ఇంట్లో ఉండేవారు. ఆశ్రమం అంటే అనేకమైనటువంటి ఇళ్ళుంటే ఆ ఇళ్ల మధ్యలో ఆకర్షణీయమైనటువంటి పెద్దదైనటువంటి ఒక గుడిసెలో దాన్నే కుటీరం అనేవారు. ఆ కుటీరంలో ఉండేవారు, దాన్నే ఆశ్రమం అని వ్యవహరించేవారు. ఆశ్రమాలంటే ఈవేళలాగా విపరీతమైన శీతలీకృతమైన అంటే ఏసీ గదులు, ఇంకా ఏవేవో ఏవేవో సౌధాలు ఇవి అవి కాదు. ప్రకృతితో సమానమైనటువంటి పద్ధతిగా ఉంటూ ఉండేవి ఇవి. ఆ ముగ్గురు సన్యాస విధానంలో, సన్యాస వేషంలో చేతిలో ముగ్గురు కమండలువులతో అలా వెళ్ళి భవతి భిక్షాం దేహి అని అడిగారు. సరిగ్గా వెళ్ళింది మధ్యాహ్నం కుతపకాలం అంటారంటే భోజన కాలం. అభ్యాగత స్వయం విష్ణు, ఏ విధంగానూ ఆహ్వానం లేకుండా వాళ్ళంతటా వాళ్ళు వచ్చినట్టయితే వాళ్ళని అభి ఆగతులు అంటారు. అంటే మన ఎదురుగా స్వయంగా ఆ సమయానికి భోజనం కోసమే వచ్చినటువంటి వాళ్ళు అభ్యాగతులు. అలా వచ్చిన అభ్యాగతులు విష్ణువుతో సమానం అని శాస్త్రం. అయ్యో, ఎవరొచ్చినా కూడా ఈ సమయంలో మేము భోజనాన్ని పెడతాం, అందున మీరు ముగ్గురు కూడా పరివ్రాజకులు. పరివ్రాజకులు, పరి అంటే అనేకమైనటువంటి ప్రదేశాల్లో ఈ ఆ సమయం అని లేకుండా అన్ని ప్రదేశాల్లోనూ వ్రజతీతి వ్రాజక అలా వెడుతూ ఉండేవారు మీరు. అంచేత మీకు తప్పక భోజనాన్ని సిద్ధం చేస్తాం. ఒక్క ఐదు నిమిషాలు విశ్రాంతి తీసుకోండి, అక్కడ మీరు జపాన్ని తపాన్ని చేసుకుంటూ చేసేస్తానంది ఆవిడ. ఎంత గొప్ప మాట చూడండి. పూర్వపు ఇతిహాస పురాణాన్ని కానీ విన్నట్టయితే మేమందరం నిద్రపోతాం అనుకుంటూ ఉంటే ఏమిటి ఇప్పుడు రావడం, మాకు పని ఉంది, మా మామయ్య వస్తాడు, తాత ఇప్పుడే వెళ్ళాడు, ఇంకో పని మీద ఉన్నాం, కుదరదు వేళ, ఇట్లాంటి వెర్రి కోతలు కూసేవాడు కాదు. వెంటనే వాళ్ళు అలాగే జపతపాలను చేసుకుంటూ అక్కడే కూర్చుంటే ఆవిడ వంట సిద్ధమైందని చెప్తూ ముగ్గురికి పెద్దవైనటువంటి అరటి ఆకుల్ని దొడ్లో ఉన్నటువంటి వాటిని కోసి తెస్తూ ఉంటే వెంటనే ముగ్గురు ఉన్నారు. అమ్మా, మాకు నియమం ఉంది, ఎవరైనా సరే మాకు భోజనాన్ని వడ్డించాలి అంటే శరీరం మీద ఏ నూలుపోగు కూడా లేకుండా అలా వడ్డించాలి. మేము అలాగే చేస్తూ వస్తున్నాం. మీరు అలా వడ్డించడానికి సిద్ధపడితే మేము తప్పక భోజనాన్ని స్వీకరిస్తాం, పవిత్రమైన ఆతిథ్యం రూపంగా మీ ఇంట్లో.
ఆ పక్కనే ఉన్నటువంటి భర్త అయిన అత్రి గారు ఏమనాలి? అదే ప్రదేశంలో మరి ఎవరన్నా ఉంటే ఏమనాలి? ఇంకేదో ఏదో ఏదో అనేస్తారు. ఆ పరిస్థితి ఉంటుంది. ఆయన అన్నాడు, అయ్యో మీ నియమాన్ని భంగపరచడం అనేది మా లక్షణం కానే కాదు. ఎవ్వరు ఏ నియమంతో వచ్చారో ఆ నియమాన్ని గౌరవింపడం, గౌరవి గౌరవించడం, గౌరవింప చేయడం మా లక్ష్యం. మీరు స్నానాన్ని కానీ చేసినట్లయితే తప్పక భోజనం సిద్ధం చేస్తాం. స్నానాన్ని కానీ చేసినట్టయితే అనేసరికి కొంతమంది బుద్ధిహీనులు వ్యాఖ్యానం చేస్తారు, అంటే ఇంత సన్యాసులు ఇప్పటి వరకు కూడా స్నానం పానం ఏం లేకుండా రామాంతంగా ఎగురుకుంటూ వచ్చేసారు అని కాదు. ఐదు సార్లు స్నానం చేయాలి శాస్త్రం ప్రకారం. దాని దాన్నే పంచశవనము అంటారు. ఐదు సార్లు స్నానం చేయడం. ఇది ఉదయమే వాళ్ళు లేచినప్పుడు సూర్యోదయానికి ముందే చేసేది ఒక స్నానం. సూర్యోదయం అయ్యాక జపాన్ని తపాన్ని అన్నిటినీ చేయడానికి చేసేటటువంటి స్నానం రెండు. మూడవది ఇదిగో ఇప్పుడు చేయవలసినటువంటి మాధ్యాహ్నిక స్నానం అంటారు, భోజనానికి ముందు. ఆ భోజనానికి ముందు చేసేటటువంటి స్నానం అయిపోయగానే వెంటనే దేవుడికి అర్చన చేస్తారు. దాన్నే దేవతార్చన అంటారు. ఒకప్పటి రోజుల్లో మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచేవారు కాదు, దేవతార్చనకి రండి అని. అంటే దేవుణ్ణి అర్చించిన తర్వాత పంపించేస్తారని అర్థం కాదు, అప్పుడు భోజనం పెడతారు దేవుడికి అర్చన అయిన వెంటనే అని. ఈవేళ దారుణంగా వివాహాల్లో కూడా విందు అని రాస్తున్నారు. చక్కగా దేవతార్చనను పెట్టుకోవచ్చుగా, కష్టమే ఉంది, అర్థమవుతుందిగా అవతల వాడికి. సంప్రదాయాన్ని సంస్కారాన్ని పీల్చి పిప్పి చేసి మొత్తానికి అవతలికి విసిరేయడమే మన లక్ష్యంగా ఉంది. చాలా దుఃఖంతో మాట్లాడుతున్నా ఈ మాటని. అయితే అలాగే స్నానం చేశారండి. స్నానం చేశారు, దేవునికి చేసుకోవాల్సినటువంటి ఆ కార్యక్రమాన్ని చేసుకున్న తర్వాత వెంటనే ఆవిడ్ని వంట ఏదైతే ఉందో దాన్ని వడ్డించవలసిందిగా అత్రి మహర్షి ఆజ్ఞాపించారు. అంతే, ఆ అమ్మ ఆ అనసూయాదేవి స్వయంగా తన దేవతా మందిరంలో ఉండేటటువంటి కలశంలో నీరుంటాయే, ఆ నీళ్లని తీసి ముగ్గురి మీద మంత్రాన్ని చదివి చల్లింది. చల్లగానే ఈ ముగ్గురు కూడా చిన్న శిశువులుగా అయిపోయారు. చిన్న శిశువులు. ఆవిడ పూర్తిగా వస్త్రాలు ఏమాత్రం లేకుండా వాళ్ళ స్థాయిలో వాళ్ళ బొజ్జలని గమనించి వారికి ఎంత పెట్టాలో అదే పదార్థాన్ని అంత పరిమాణంలోనే పెట్టేసి, వాళ్ళు ఇంకా అక్కర్లేదని తలలు తిప్పేస్తూ ఉంటే, అన్నాన్ని మూతికి తగిలిస్తూ ఉన్నా కూడా వద్దన్నట్టుగా అంటూ ఉంటే, అప్పుడు మళ్ళీ తాను వస్త్రాన్ని ధరించి అలా ఒకసారి వాళ్ళ మీద నీళ్లు చల్లగానే ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా అయ్యారు. సన్యాస రూపాన్ని విడిచి ఆశ్చర్యపడ్డారు అత్రి అనసూయ దంపతులు. త్రిమూర్తులారా, మేము ఎంత అదృష్టవంతులం, మీ దర్శనాన్ని స్వయంగా ఏ విధమైనటువంటి అయాచితంగా, ఏ విధమైనటువంటి ఊహ లేకుండా మేము ప్రార్థించకుండా మీరు వచ్చి మా ఇంట మా ఆతిథ్యాన్ని స్వీకరించారటయ్యా, ఎంత ఆనందము అని గుర్తుంచుకు చూడండి. విశేషం ఏంటంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు నేను నీ గర్భ ఆవాసాన జన్మించడానికి తగినటువంటి ఆ శక్తి సామర్థ్యం నీకున్నాయా, స్థాయి నీకుందా అని గమనించడానికి మేము ముగ్గురం వారిద్దరినీ కలుపుకొని నేను ఇలా వచ్చాను అని చెప్పి వెంటనే ఆ అనసూయాదేవికి జన్మించడానికని సిద్ధపడుతూ నేను ఫలాని రోజున జన్మిస్తాను అని ముందు తెలియజేశాడు. ఆ జన్మించిన మరుక్షణంలో ఆయన అన్నాడు, అహం దత్త, నన్ను నేను నీకు ఇచ్చుకుంటున్నాను అని. అంచేత ఆ దత్త అనే మాట ఈ మామూలుగా మనం అనుకునేటటువంటి దాంట్లో కనిపించేది అది. అహం దత్త, నీకు నేను స్వయంగా నేను దత్తత ఇచ్చుకుంటున్నాను అని అర్థం. ఎంత గొప్ప మాట అది. తర్వాత ఆత్రేయుడు అనే మాట ఉంటుంది. అత్రి మహర్షికి పుత్రుడు అని. అత్రి మహర్షి పుత్రుడైనటువంటి కారణంగా ఆత్రేయుడు. ఆ పుడుతూనే తాను తనకి తాను నేను దత్తుణ్ణి అవుతున్నాను, ఇచ్చేసుకుంటున్నాను నన్ను నేను అన్నాడు కాబట్టి దత్తుడు. ఈ దత్తుడు ఆత్రేయుడు కలిపి దత్తాత్రేయుడు అయితే అదిగో ఆ దత్తాత్రేయ స్వామి దిగంబర అవధూతగా, అంటే ఇందాక భోజనాన్ని చేయడం కోసమని వారిని భోజనం పెట్టడం కోసమని ఎప్పుడైతే చిన్నగా అలా నీటిని పవిత్రమైనటువంటి వాటిని చల్లి వేసిందో అప్పుడు దిగంబర రూపంలో అవధూతగా, దత్తునిగా, ఆత్రేయుడిగా అయ్యాడు. కాబట్టి దిగంబర అవధూత దత్తాత్రేయ అవతార రూపంగా జన్మించాడు అని కథ తెలియచేస్తుంది. ఎన్ని ఎన్ని విశేషాల మూటలు దీంట్లో కనిపిస్తాయో ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క చరిత్రను చదువుకుంటూ ఉంటే చాలా బాగుంటూ ఉంటుంది. ఏదైనా విమానంలో ప్రయాణించేటప్పుడు, వాహనంలో వెళ్ళేప్పుడు, లేక విశ్రాంతిగా ఉన్నప్పుడు, ఏ వనంలోనో చక్కగా గాలిని పీలుస్తూ ఉన్నప్పుడు ఈ కథను ఒక్కసారి బుద్ధిలో సంస్మరించుకున్నామే అనుకోండి, సమయం తెలుస్తుందా? ఎవరైనా మన దగ్గరికి వచ్చి మన విశ్రాంతిని భంగపరిచేటటువంటి ధైర్యాన్ని చేస్తారా? ఆయన ఏదో ఆలోచించుకుంటున్నాడు అని వెంటనే మనం విడిచిపెట్టేస్తారు. అలా కాకుండా కానీ మనం అలా మాటల్ని కలుపుతూ ఉన్నట్టయితే సోది ముచ్చట్లే ప్రారంభమవుతాయి, ప్రయోజనం ఏమాత్రము ఉండనే ఉండదు. అలా ఉండడం వల్ల గమనించాం కదా. ఇక ఈ కథ ఇంతకు అయిన తర్వాత రేపటి రోజున సంకష్టహర చతుర్థి. ఏమిటి దాని విశేషం? సంకష్టహర చతుర్థి ఏమిటి దాంట్లో ఉన్న విశేషం? ఎందుకు అలా చెయ్యాలి అనే ఆ పద ఆ పదానికి అర్థం ఏమిటో, దాన్ని ఎలా ఆచరించాలో ఆ విశేషాలను తెలుసుకుందాం. స్వస్తి.